ఏపీలో కూటమి ప్రజలకు అందరికీ ప్రభుత్వం మాత్రం మంచి గుడ్ న్యూస్ చెప్పబోతుంది. ఆ గుడ్ న్యూస్ ఏమిటంటే, చాలా రోజుల నుంచి స్లాట్లు బుకింగ్ కాకపోవడం వల్ల కొందరికి స్లాట్లు బుకింగ్ అయినా క్యాన్సిల్ అయినా వాటి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ కోసమైనా ఈసారి మాత్రం స్లాట్లు త్వరగానే బుకింగ్ చేసుకోవటానికి మూడు నెలలకు ఒకసారి అవకాశం కలిగించబోతున్నారు. ఈ మూడు నెలలవి ఒకేసారి కలిగించడం వల్ల ప్రజలు చాలామంది స్లాట్లు బుకింగ్ చేసుకోవటానికి అవకాశం కలిగించబోతుంది ప్రభుత్వం. ఈ స్లాట్లు ఒకేసారి బుకింగ్ చేసుకోవటం వల్ల చాలామంది హాస్పిటల్లో వెళ్ళి చెకింగ్ చేయించుకోవటానికి అవకాశం కలిగించి తిరిగి రాకుండా అవకాశం కూడా కలిగించబోతున్నారు స్లాట్లు బుకింగ్ చేసుకున్న వ్యక్తులకు అందరికీ. ఈ స్లాట్ ఒకేసారి బుకింగ్ చేసుకున్న వాళ్ళకు కూడా త్వరగానే స్లాట్లు బుకింగ్ చేసుకున్న తర్వాత వాళ్ళ వైద్య పరీక్షలు అయిన తర్వాత వాళ్ళకు ఒకవేళ సక్సెస్ అయితే త్వరగానే వాళ్ళకు కార్డులు కూడా, సదరం కార్డులు కూడా వాళ్ళకు అందించడం జరుగుతుందని చెబుతున్నారు ప్రజలు. ప్రజలకు వైద్య వైద్య పరీక్షలు అయిపోయిన తర్వాత వాళ్ళకు కార్డులు ఇచ్చిన తర్వాత వాళ్ళు NTR Bharosa Pension కోసం దరఖాస్తు చేసుకోవటానికి అవకాశం కలిగించబోతుంది ప్రభుత్వం చాలామందికి. అందుకే ఈసారి ఒకేసారి మూడు నెలవి విడుదల చేయబోతుంది ప్రభుత్వం. ఒక మాట ఏమిటంటే ఫిబ్రవరి పదిహేనో తారీఖు నుంచి అంటున్నారు, కానీ ఏ డేట్లో ఇస్తారో తెలియట్లేదు. కానీ ఫిబ్రవరి నుంచి అంటున్నారు మూడు నెలవి ఒకేసారి అని. దీనికోసం చాలామంది ఎదురు చూస్తున్నారు స్లాట్ల కోసం బుకింగ్ చేసుకొని NTR Bharosa పింఛన్స్ కోసం అప్లై చేసుకోవటానికి. దీని ద్వారా చాలామందికి లబ్ధి పొందబోతుంది NTR Bharosa పింఛన్స్ కోసం ఎదురు చూస్తున్న చాలామందికి. మీరు సదరం స్లాట్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఒకసారి మీ సేవలో వెళ్ళి మీరు అడగండి, మూడు నెలలవి ఒకేసారి విడుదల చేస్తున్నారంట అని చెప్పండి. అప్పుడు వాళ్ళు మీ సేవలో కూడా చెప్తారు మీకు ఫలానా డేట్ అని. ఆ డేట్కు వెళ్ళి మీరు మీ సేవలో దరఖాస్తు చేసుకోండి.
ఎవరు లబ్ధిదారులు ఉన్నారో. అప్పుడు మీ దగ్గరలో ఉన్న హాస్పిటల్లో మీకు అక్కడ అప్లికేషన్ పెట్టుకోవటానికి దగ్గరలో ఉన్న దగ్గరలో ఉన్న హాస్పిటల్లో మీకు ఫాము ఫిలప్ చేసి ఇచ్చి అక్కడ మీరు వెళ్ళటానికి అవకాశం కలిగిస్తారు మీ సేవ వాళ్ళు. అప్పుడు మీరు వెళ్ళి వైద్య పరీక్షలు చేపించుకొని రావటమే. దీనివల్ల మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది ఆసరా పింఛన్స్ పొందటానికి, NTR Bharosa పింఛన్స్. ఇప్పుడు మూడు నెలవి ఒకసారి ఇస్తున్నారంటే మళ్ళీ తిరిగి ఎప్పుడు ఇస్తారో వాళ్ళకే తెలియాలి. ఈ అవకాశాన్ని మాత్రం వదులుకోకండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎవరికైనా తెలియని వాళ్ళకు తెలియజేయండి. ఉంటాను ఫ్రెండ్స్. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి చిన్న ఛానల్ని. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి చిన్న ఛానల్. ఇప్పటి నుంచి ఏపీలో జరిగే విషయాలు కూడా ఈ వీడియోలో వస్తాయి. ఏపీలో, తెలంగాణలో రెండింటిలో జరిగే విషయాలు కూడా చెప్పబోతున్నాను వీడియోలో. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి చిన్న ఛానల్.